హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీర నరసింహ సమరసింహ, ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని RK bulls వారి ఎడ్ల జత రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీర నరసింహ సమరసింహ. ఆహా! కేకలు రావాలని జనాల్లో స్పందన, విజయ్ కేకలు. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని RK bulls ఎడ్ల జత మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలేయాలా రావాలా జనాల్లో స్పందన, విజయ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? ఇరవై ఐదు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా, అరవై వేల రూపాయలు ఆరు కట్టాలి. కట్ట కట్ట కట్ట. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? White fire. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, చాలా జనాల్లో స్పందన. కరెంటు బాస్కాల మీలో శనగబాల పాయసం, జీడిపప్పు కదలల్ల మళ్ళీ అర్చ. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని RK bulls వారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ఏడవ రౌండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా, Right side Veera Narasimha, left side Samarasimha. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు రెడ్డి కేశవరెడ్డి గారి ఎడ్ల జత పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు అనగా ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. మెజార్టీ తగ్గుతా వస్తుంది. సరివార
నా అదే నా వచ్చేది, అదే తోపు.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నా నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నలభై ఐదు సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
నా నా మళ్ళీ మళ్ళీ ముందుకు అందరూ ముందుకు వచ్చేస్తున్నారు మీరు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని RK bulls వారి జత పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. యాభై సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నాయి. నా మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అన్నా కర్ర వాచ్ది తిరుపతి రెడ్డి అన్నకి వాచ్ మోనకి పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం అండి మీకు సాంబయ్య గారు నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని RK bulls వారు ఎడ్ల జత పదహారు నిమిషాల యాభై సెకండ్లు. పోరెడ్డి కేశవరెడ్డి గారు ఎడ్ల జత పదహారు నిమిషాల యాభై సెకండ్లు అనగా ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు. అలా చివర సైడ్ జరగాలి మీరు, సైడ్ వాలా తాడు కూడా కట్టించిన. అలా సైడ్ జరగాలి, దూరం జరగాలి మీరు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆ చివర దూరం జరగాలి, నా చివర అనా చివర దూరం జరగాలి మీరు. అలా ఏ రావాలి మీరు, రావాలి మీరు, రావద్దు.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో నూట యాభై ఎనిమిది అడుగుల ఏడున్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సరే అన్నా, ఎవరు జాగ్రత్త అన్నా, సైడ్ జరగాలి మీరు. పెద్ద సైడ్ వాలా, సైడ్ జరగాల, సైడ్ వాలా పెద్ద ఆటో రావద్దని లోపలికి. నలభై ఒక్కడుగు ఒకటిన్నర అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. నూట యాభై ఎనిమిది అడుగుల ఏడున్నర ఇంచులు లాగితే అన్న సైడ్ వాళ్ళ లాంగ్ నుంచి వచ్చే డబ్బులు సైడ్ సైడ్ వాళ్ళు మీరు, సైడ్ వాళ్ళ సైడ్ వాళ్ళు మీరు అన్నా, సైడ్ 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 అన్నయ్యా. సమయం ముప్పై సెకండ్లు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు సమయం పూర్తయినది. లోపలికి వస్తే లోపలికి వస్తారు జనాలు.